తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త నాటకాలు, కొత్త రాజకీయం నేరుస్తూ ఉన్నారు. congress పార్టీకి చిత్తశుద్ధి లేక, congress పార్టీకి పాలన చెయ్యరాక ఈరోజు ఢిల్లీలో bc వాదాన్ని ముంగడబెట్టిల్లు. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ యొక్క congress ప్రభుత్వం అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు వందల మంది నిరుద్యోగులను చంపి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అధికారంలోకి రావడానికి ముందుకొచ్చింది. అదేవిధంగా ఇప్పుడు కూడా తెలంగాణలో bc వాదాన్ని ముందు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం పబ్బం గడుపుకోవాలని చెప్పి ఈ యొక్క congress పార్టీ మళ్ళొకసారి ముందు అడుగు వేస్తూ ఉంది. ఎందుకు చెప్తా ఉన్నావు ఈ విధంగా అంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నటువంటి bc వర్గాలను మరి నలభై రెండు శాతం మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ నలభై రెండు శాతాన్ని దళ ముస్లింలను పది శాతం కలిపి నలభై రెండు శాతం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అన్యాయం చేసినటువంటి ఈ congress పార్టీ ఢిల్లీకి పోయి నీతి వాక్యాలు పలుకుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి సురేఖ గారు, kondasurekha గారు తెలంగాణ రాష్ట్రంలో ఆమె ఏం తెలియదు ఆమెకు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆమె రెండు ముక్కలు మాట్లాడుతుంది, వివాదాస్పదం చేసి వస్తుంది. kondasurekha గారికి మన దేశ ప్రెసిడెంట్ ఏ కులమో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈరోజు kondasurekha గారు ఉన్నారు. ఎస్సీ ఎస్సీకి సంబంధించినటువంటి దళిత బిడ్డ కాబట్టి పార్లమెంటు సెలక్షన్ పార్లమెంటు భవనం ఓపెనింగ్ రోజు పిలవలేదు, అయోధ్య రాముడి దగ్గరికి పిలవలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అమ్మ గుర్తుపెట్టుకో, ఈ దేశ ప్రెసిడెంట్ గారిని, రాష్ట్రపతి గారిని మీరు నియమించలే, భారతీయ జనతా పార్టీ నియమించింది. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎంపీలందరూ కలిసి గెలిపించుకున్నారు. ఒక దళిత బిడ్డ కాదు, ఏ గిరిజన బిడ్డ. గతంలో కూడా దళిత బిడ్డను రాష్ట్రపతి చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. ఇదే విధంగా రాష్ట్రపతిని మరీ ఎస్టీ బిడ్డను చేసినటువంటి ఘనత ప్రస్తుత రాష్ట్రపతి గారిని చేసింది కూడా నరేంద్ర మోడీ గారు.
కొన్ని కొన్ని తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం కూడా మీకు ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక vijayshanthi గారు ఇక మైక్ ఇస్తే గంట తరబడి మోడీ మోడీ అని చెప్పి విమర్శిస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకో, నీకేమైనా ఎమ్మెల్సీ పదవి వస్తే రావచ్చు, నీకు మంత్రి పదవి వస్తే రావచ్చు ఫ్యూచర్లో, కానీ మీరు మీరు మాట్లాడడం తగ్గించుకోవాలి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు మాట్లాడాలి. ఈ రాష్ట్రంలో కావాల్సినటువంటి bc వర్గాలకు సంబంధించినటువంటి యాభై రెండు శాతం గురించి మాట్లాడాలి, ముప్పై రెండు శాతం గురించి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. ఒక్కొక్క పది శాతం ముస్లింలను కలిపి నలభై రెండు శాతం చెప్తా ఉన్నారు. ఇది మీరు చేసే రాజకీయం. మీరు మీరు చేస్తే ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలు చనిపోయేటటువంటి స్థితికి తీసుకురావద్దు. తెలంగాణ ఉద్యమంలో మీరు congress పార్టీ వల్లనే పద్నాలుగు వందల మంది చనిపోయారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క bc వర్గాలను అణగదొక్కింది ఈ యొక్క congress congress పార్టీ కాదా? ఈ congress పార్టీలకు ఎమ్మెల్యేలు ఎంతమంది బీసీలు ఉన్నారు, మంత్రులు ఎంతమంది బీసీలు ఉన్నారు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. దాని గురించి మాట్లాడాలి కదా, రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడాలి కదా, ఈ revanthreddy గారి మీద మాట్లాడాలి కదా. మంత్రి పదవులకు కొట్టుకునేటువంటి మీరు ప్రజలకు న్యాయం చేసేటోళ్ళ? మీరు మీరు న్యాయం చేసేటోళ్ళు ప్రజలకు న్యాయం చేస్తారా? మీరు ఏమి సంక్షేమ పథకాలు ఇచ్చిన ప్రజలకు? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం చేసిండ్రు మీరు? ఇంత ఇంత అధ్వానమైనటువంటి పాలన మరి ఇక్కడ లేదు. లక్షల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టు మీద తిన్నరు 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 అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక్క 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 చిన్న ఇష్యూను బయట పెట్టలేకపోయారు రెండు సంవత్సరాల వరకు. ఏం ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు మీరు? ఏం సిట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది? ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అన్నారు. ఏం ఫోన్ ట్యాపింగ్ చేసి ఎవరిని జైలు వేసిళ్ళు? ఎవరి కనీసం ఒక విచారణ తప్ప దానికి ఏమైనా చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు? లక్షల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు మింగిళ్ళు. ఈరోజు మూసి నది పేరు మీద మీరు లక్షల కోట్ల రూపాయలు దుబ్బడానికి స్కీమ్స్ సెట్ చేసి పెట్టుకున్నారు. మూసి నది పేరు మీద లక్ష కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేయాలని చెప్పి మీ మీద ఫోర్స్ ఉందా లేదా? ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం congress పార్టీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రజలకు. దీని గురించి మాట్లాడాలి కానీ గిరిజన బిడ్డను పట్టుకొని దళిత బిడ్డ మేము వాళ్ళను ఈడికి రానియలేదు ఆడికి రానియలేదు అని చెప్తే వాళ్ళకు ఉండేటువంటి ప్రెజర్స్ వాళ్ళకు ఉంటే, వాళ్ళకు ఉండేటువంటి వర్కులు వాళ్ళకు ఉంటాయి. నేను కనీసం నీ మంత్రి నీ ఇలాకలో ఒక్క నియోజకవర్గం హన్మకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా నిన్ను నిన్ను పిలుస్తలేరు. దీని గురించి సమాధానం చెప్పరా? దీని గురించి ఎందుకు సమాధానం చెప్పరు? ప్రజలందరూ వరంగల్లో ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు, ఎంపీ నిన్ను ఒక్కో రోజైనా పిలుస్తుందా? దీనికి సిద్ధం. మీరు దీని గురించి మాట్లాడాలి కానీ రాష్ట్రపతి గురించి అవసరం లేదమ్మా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. congress పార్టీకి చిత్తశుద్ధి ఉంటే యాభై రెండు శాతం bc వర్గాలకు bc పెట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలను తెలంగాణ ఉద్యమం కంటే ముందు చ తెలంగాణ ఉద్యమం కోసం చనిపోయినట్టు ప్రలోభ పెట్టినట్టు ఈ యొక్క bc వాదంలో కూడా ప్రలోభ పెట్టొద్దు అని చెప్పి ఈ యొక్క congress పార్టీకి శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా.